Hello viewers, welcome to Golden Projects. నా పేరు దేవి అండి. నేను మీకు ఇవాళ the best prime లొకేషన్లో వెరీ రీజనబుల్ ప్రైస్లో 3 BHK flats అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. అండ్ ఏంటంటే ఇది నా ఫస్ట్ వీడియో అండి. మీకు independent houses, 3 BHK flats, 2 BHK flats and villas మీకు ఏ లొకేషన్లో కావాలన్నా కూడా నేను డైలీ అయితే నా ఛానల్లో వీడియోస్ అయితే తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే నేను డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ చూస్తున్నారు కదా, ఇదైతే 3 BHK flat అండి. చాలా యూనిక్గా అయితే డిజైన్ చేశారు. 1500 SFT size, 5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అయితే మీకు ఈ ఫ్లాట్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో తీసి ఒకటి అప్లోడ్ చేస్తాను. దానిలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఎవరికైతే మీకు ఈ ఫ్లాట్ కావాలి అనుకుంటారో వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి బండ్లగూడ జాగీర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.